అందరికి నమస్కారం. ముందుగా మీరు కార్పొరేషన్లో లిమిట్స్లో ఒక సిటీ కార్పొరేషన్ అంటే ఎక్కువ శాతం ప్రజలకు ఏముంటుందంటే రోడ్లు, drainage, proper drainage system, lighting, cleanliness, ఇవే ఎక్కువ. మెజారిటీ ఆఫ్ ఇష్యూస్ ఇవే ఉంటాయి. ఈ ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేసినాము అంటే స్మార్ట్ సిటీకి తగ్గట్టుగా ఉండేదానికి అవకాశాలు ఉంటాయి. ఈ మధ్యకాలంలో కాంట్రాక్టర్స్తో, తర్వాత మున్సిపల్ అధికారులతో నేను రివ్యూ చేసినప్పుడు మన స్టేట్లో Vizag is the best city అని చెప్పి సర్వేలలో కానీ ఆల్ ఇండియాలో సెకండ్ థర్డ్ ప్లేస్లో ఉండడం జరిగింది. సో అది దాని తగ్గట్టుగా మన కర్నూల్ కార్పొరేషన్ వర్క్ చేయాలా, ఆ దిశలో మనం కూడా వైజాగ్ ధీటుగా వర్క్స్ కంప్లీట్ చేయాలా అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాంట్రాక్టర్స్తో మాట్లాడిన తర్వాత కొన్ని ఇష్యూస్ ఉండే అవి కూడా తొందరలో సాల్వ్ చేస్తున్నాము. ఇదే కాకుండా ముఖ్యంగా ఈరోజు 19 వార్డులలో దాదాపు 12.3 క్రోర్స్ వర్క్స్ ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేయబోతున్నాం. ఇవన్నీ కూడా 2 to 3 months maximum complete చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళతో కూడా కమిట్మెంట్ తీసుకుంటున్నాం. కమిట్మెంట్ ఏ రకంగా అంటే క్వాలిటీ పనులు ఉండాల, ఏదో ఓకే చేసేసినాం కంప్లీట్ చేసినాం అనేదే కాకుండా ప్రాపర్ వర్క్స్, క్వాలిటీ వర్క్స్ ఉంటే అట్లా సిటిజన్స్ హ్యాపీ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ వర్క్స్ అన్నిటికీ కాంట్రాక్టర్స్ బాగా చేయాలని మా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే మా మున్సిపల్ అధికారులకు కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ, మనది పొలిటికల్ గవర్నెన్స్ కాబట్టి మన సైడ్ ఉండే వార్డ్ ఇన్ఛార్జ్లు, బూత్ ఇన్ఛార్జ్లు కానీ క్లస్టర్ ఇన్ఛార్జ్లు కానీ వర్క్ ఎక్కడైనా తేడా ఉంటే వాళ్ళకి హెచ్చరించడము, అధికారులకి చెప్పడము చేస్తున్నామంటే పర్ఫెక్ట్ క్వాలిటీ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఎస్పెషలీ ఇక్కడ రైల్వే బ్రిడ్జ్ దగ్గర ఎప్పుడు వర్షాలు కొద్దిగా ఎక్కువ వర్షాలు పడితే నీళ్ళు ఆగిపోవడం జరుగుతుంటుంది. అది కూడా కమిషనర్ గారు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకున్నారు. ఇది చాలా ఏండ్ల నుంచి ఉండే ప్రాబ్లం, ఇది ఇంతవరకు ఎవరు సాల్వ్ చేయలేకపోయినారు. ఖచ్చితంగా మా ప్రభుత్వంలో ఇది కంప్లీట్ చేస్తామని ఆశిస్తున్నా. చంద్రబాబు గారు ముఖ్యంగా మనం డెవలప్మెంటు, సంక్షేమ పథకాలు అన్నీ కూడా చేయాలనే ఉద్దేశంతోనే మనం వర్క్ చేస్తున్నాం. సో మీ బ్లెస్సింగ్స్ మా పైన ఉండాలా. నేను మరీ ఎప్పుడు అందరికీ సిటిజన్స్ కానీ పబ్లిక్ కానీ రిక్వెస్ట్ చేసేది, ఓర్పు సహనం అనేది చాలా ఉండాలి. ఎందుకంటే ప్రీవియస్ గవర్నమెంట్లో చాలా దారుణం జరిగింది, డిస్ట్రక్షన్ జరిగింది. టైం టేకింగ్లో అన్నీ సాల్వ్ చేస్తాం, బట్ పేషెన్స్ అనేది కూడా ఉండాలా. స్టెప్ బై స్టెప్ అన్నీ సార్ట్అవుట్ చేస్తాం. అలాగే ఓర్వకల్లు కూడా పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్ జోన్ వస్తా, ఇండస్ట్రియల్ పార్క్ ఆల్రెడీ డిక్లేర్ అయింది. మనకు కూడా ఇప్పుడు టెండర్స్ కాల్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర 2700 క్రోర్స్ సంబంధించిన వర్క్స్ కూడా టేకప్ అవుతుంది. ఎంఎస్ఎంఈ పార్కులు స్టేట్ వైడ్ చేస్తున్నాం. కర్నూలులో కూడా ఓర్వకల్లో చేయడం జరిగింది. సో అభివృద్ధి ఉంటుంది, సంక్షేమ పథకాలు వస్తాయి. ఇది only possible with our NDA government and only Chandrababu గారు. ఆయన ఒక గ్రేట్ లీడర్ వరల్డ్ ఓవర్. మనకు పక్కన ఉండే వాళ్ళకి చాలా మందికి నేను ఎప్పుడు చెప్తుంటా, మన పక్కన ఉండే వాళ్ళకి వాల్యూ తెలియదు. ఎక్కడైనా విదేశాలు పోయినప్పుడు కానీ పక్కన రాష్ట్రాలతో మాట్లాడితే మీ అట్లా లీడరు చంద్రబాబు గారు లాంటి లీడరు మా స్టేట్కు ఉండింటే మా స్టేట్ ఎక్కడికో పోతుండే అని చెప్పేవాళ్ళు. సెంట్రల్ మినిస్టర్లు కూడా మాకు హీరో, మాకు గ్రేట్ లీడర్, మీకు ఇట్లా లీడర్ ఉండడం చాలా గ్రేట్.
ప్రత్యేకమైన కారణం ఏమైనా ఉందా సార్?
అంటే 31 వర్క్స్ ఇప్పుడు కొంతమంది ఎట్లా అంటే ఆ వర్క్స్ని దాదాపు 31 సార్లు చేయొచ్చు, 31 డేస్లో చేయొచ్చు, ఒక 6 నెలల్లో చేస్తున్నామని చెప్పుకుంటూ చేయొచ్చు. అట్లా కాకుండా మనకు పనులు కావాల, ముఖ్యం టైం is essential అనే ఉద్దేశంతో ఈ 31 వర్క్స్ అందరితో నేను కమిషనర్ గారు కూడా ఒకేసారి చేస్తామంటే ఎస్ ఒకేసారి చేయాలా, పనులు చేయాలా, మనము డిలే చేయరాదనే ఉద్దేశంతో ఫౌండేషన్లు డిలే కారాదు, దాని నుంచి ఊరికే వర్క్స్ డిలే అయితే సిటిజన్స్ పబ్లిక్ ప్రాబ్లంలో పడేదానికి ఉంటుందని చెప్పి ఉద్దేశంతో ఈరోజు 31 వర్క్స్ ఒకేసారి టేకప్ చేయడం జరుగుతుంది.
సార్, ఇక్కడ మనకి అంటే ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తున్నారు సార్? ఈ రైల్వే బ్రిడ్జ్ కింద ఎప్పుడు నీళ్లు నిలిచిపోవడము, ట్రాఫిక్ ఆగిపోవడము తరచూ జరుగుతూ ఉంది. వందల మంది ఇబ్బందులు పడుతున్న పరిస్థితి వర్షాకాలం వస్తే.
ఇది ఆల్రెడీ టెక్నికల్గా మనం కమిషనర్ గారు స్టడీ చేయడం జరిగింది. అంతవరకు నేనేం చెప్పినానంటే నాకుండే ఆలోచనతో ఒక సంపేదన చిన్నగా క్రియేట్ చేసి వాటర్ని పంపింగ్ చేసే విధానం ఒకటి ప్లాన్ చేయండి అని చెప్పిన. ఒకటి డ్రైనేజ్ కనెక్టివిటీ లేదని చెప్పి విన్నా నేను ఇక్కడ. ఆ డ్రైనేజ్ కనెక్టివిటీ చేస్తే అది కూడా నాకు తెలిసి సమస్య ఈసారి మాత్రం 100% అవుతుందండి. మన గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్లోనే అవుతుంది, అది నమ్మకం పెట్టుకోవాలి.
సార్, ఈ ఓర్వకల్లుకి 2700 కోట్లతో టెండర్లు పిలిచారు కదా సార్, అది ఎప్పటికల్లా పూర్తి అవడానికి అవకాశం ఉంది సార్?
ఒక 2 ఇయర్స్ పడుతుంది minimum guarantee. Okay, thank you.
Vijayawada flight.